గాజువాకలో ఉక్కు కార్మికుల మహాధర్నా. ఉక్కులో కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపులు ఆపకపోతే నిరవధిక సమ్మె తప్పదని అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నాయకులు ఉక్కు యాజమాన్యాన్ని హెచ్చరించారు.
ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, కేంద్ర ప్రభుత్వం, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేసినటువంటి కుట్రకు వ్యతిరేకంగా మొత్తం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని క్వార్టర్కి 1600 మందిని తీసేయాలని చెప్పి, ఆ విధంగా సంవత్సరానికి 5400 మందిని తీసేసేదానికి కుట్రలకు వ్యతిరేకంగా ఈ మహాధర్నా అనేది జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం చెప్తూ ఉంది, మేము 11,440 కోట్లు తీసుకొచ్చాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బ్రతికించామని చెప్తున్నారు. ఏ విధంగా బ్రతికించారని నేను అడుగుతా ఉన్నాను. మొన్న అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం విషయం చెప్పింది ఏంటంటే 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి. 4 లక్షల ఉద్యోగాలు ఎక్కడిచ్చారు? ఈరోజు ఉన్న ఉద్యోగాలు తీసేస్తూ ఉన్నారు. ఈరోజు వీఆర్ఎస్ పేరున 1200 మందిని పంపడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. 5400 మందిని ఇక్కడ ఉద్యోగాలు తీసి కాంట్రాక్ట్ కార్మికులు ఉద్యోగాలు తీసేస్తూ ఉన్నారు. మళ్ళా భవిష్యత్తులో రెండో వీఆర్ఎస్ పెడతా ఉన్నారు. అంటే మీ ఉద్దేశం ఏంటి? ఈ విధంగా రోజు రోజుకి కూడా ఉద్యోగాలు తగ్గించి ఏదైతే మీ బిగ్ బాస్ చెప్పాడో, మోడీ గారు చెప్పారు, ఆ మోడీ గారి యొక్క విధానాల్ని మీరు ఈ రాష్ట్రంలో అమలు చేసి ఈ ప్రజలను భయభ్రాంతులు చేసి ప్రజలకు ఉపాధి లేకుండా చేసి అడుగు అన్నమో రామచంద్ర అని చేయాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం చూస్తుందా అని చెప్పి నేను ప్రశ్నించదలుచుకున్నాను. ఎందుకంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి కూడా రోజు రోజుకి నిరుద్యోగం పెరుగుతూ ఉంది, ధరలు పెరుగుతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగాలు లేకుండా అన్నమో రామచంద్ర అంటున్న పరిస్థితి ఉంది. ఈ దేశంలో ఉద్యోగాలు లేక విదేశాలకు ఉద్యోగాలకు వెళ్తే వాళ్ళందరూ కూడా ఇంటికి బేడీలేసి పంపించినటువంటి చరిత్రని సృష్టించింది ఈ బీజేపీ ప్రభుత్వం. దానికి ఒత్తాస పడుతుంది ఈ యొక్క కూటమి ప్రభుత్వం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఎందువల్లంటే రోజు రోజుకి ఉద్యోగాలు పోతూ ఉంటే, ఉన్న ఉద్యోగాలు తీసేస్తూ ఉంటే నువ్వు కొత్త ఉద్యోగాలు ఏ విధంగా తీసుకొస్తావని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే మనది సెంట్రల్ గవర్నమెంట్ కదా, మాకేం సంబంధం అని అడగొచ్చు. కానీ
విశాఖ ప్రజలకి అలాగే మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలియపరిచింది ఏమనగా, ఈరోజు స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న అటు కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఇటు పర్మనెంట్ ఎంప్లాయీస్ కానీ బయటకు పంపించే ప్రయత్నం అనేది ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. దానికి వ్యతిరేకంగా మేము 4 సంవత్సరాల నుంచి పోరాటం అనేది చేస్తున్నాము.
స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలనేది మా యొక్క ఈ ప్రజల యొక్క అభిప్రాయం. దాన్ని కాకుండా ప్రైవేట్ పరం చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తున్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు పర్మనెంట్ ఎంప్లాయీస్కి విఆర్ఎస్ పేరుతోనూ బయటకు పంపించే ప్రయత్నం అనేది చేస్తుంది. అలాగే కాంట్రాక్ట్ కార్మికులు గత 30 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్లో ఈరోజు అనుకోకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా తీసేస్తున్నారు. ఏదైతే రిటైర్మెంట్ ఏజ్ ఉందో ఆ రిటైర్మెంట్ ప్రకారం కాకుండా ఏజులతో సమానందం లేకుండా ఈ రోజు తీయడం అనేది జరుగుతుంది. ఈ రోజు స్టీల్ ప్లాంట్ కి భూములు అనేది ఇచ్చిన నిర్వాసితులు అందరూ కూడా స్టీల్ కాంట్రాక్ట్ వర్కర్లుగానే పనిచేస్తున్నారు. ఈ రోజు మోడీ గాని, స్టీల్ సెక్రటరీ గాని, స్టీల్ సీఎండి గాని, స్టీల్ మినిస్టర్ గాని ఎవడైనా సెంటి భూమి స్టీల్ ప్లాంట్ గురించి దానం చేశారా? లేదంటే మీరేమైనా స్టీల్ ప్లాంట్ ఇక్కడ కట్టారా? ఇదంతా ప్రజల సొమ్ముతో కట్టించుకున్న స్టీల్ ప్లాంట్. ఇక్కడున్న నిర్వాసితులు భూమినిచ్చి కట్టించుకున్న నిర్వాసితులు. ఎందుకంటే మాకు పిల్లలకి ఏ ఏ ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లలు ఇక్కడ బ్రతుకుతారు. స్టీల్ ప్లాంట్ ఇస్తే రాష్ట్రం మొత్తం మీదే కాకుండా దేశం మొత్తం మీద ఉన్న ప్రజానీకం ఇందులో పనిచేస్తూ వాళ్ళ ఫ్యామిలీని పోషించుకుంటారన్న ఉద్దేశంతో ఆ రోజు స్టీల్ ప్లాంట్ 32 మంది త్యాగాలోను ప్రాణ త్యాగాలు చేసి నిర్మించుకున్న ఈ స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు ఎవడబ్బ సొమ్మని అమ్మేస్తారు. అలాగే ఎవడని ఉద్దేశించి ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులు తీసేస్తారు. కాంట్రాక్ట్ కార్మికులకు వచ్చేది ఎంత? 13,000 నుంచి 20,000 లోపు జీతాలు వస్తున్నాయి. వాళ్ళ ఫ్యామిలీలు ఎలా బతుకుతాయి? అందులో నిర్వాసితులు ఎక్కువ మంది ఉన్నారు. భూములు అయితే తీసుకున్నారు, ఉద్యోగాలు ఇవ్వలేదు. దానికి నిర్వాసితులకు మీరు ఏం సమాధానం చెప్తారనేది ఈ సభాముఖంగా, ఈ ధర్నాముఖంగా మేము
నమస్కారం అండి. ఈరోజు ఏదైతే అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ కార్మికులు తొలగించే విధానాన్ని వ్యతిరేకిస్తూ జరుగుతున్న ధర్నాకి ఈరోజు చూస్తూ ఉంటే మీరు వేలాది మంది కార్మికులందరూ రోడ్డెక్కే పరిస్థితి ఏర్పడింది. ఈ యొక్క పరిస్థితిని కేవలం ఈ స్టీల్ ప్లాంట్ కొంతమంది మేనేజ్మెంట్ కావాలని కాంట్రాక్ట్ కార్మికుల మీద ఈ యొక్క ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. మాకు ఒక విధంగా ఎవరిని కాంట్రాక్ట్ కార్మికులు తొలగించమండి చెప్పుకుంటూ మరో పక్క దొడ్డుదారిన కాంట్రాక్ట్ కార్మికులు రాత్రి రాత్రులే తగ్గించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరంగా ఏర్పడుతుంది. ఎందుకంటే ఒక కార్మికుని తీసే ముందు వాడికి అనేక హక్కులు ఉంటాయి. ఆ హక్కులు కానీ రూల్ని ఉల్లంఘించి వీళ్ళు వ్యతిరేకంగా తీస్తున్నారు. ఇంత పెద్ద స్టీల్ ప్లాంట్కి ఈరోజు ఇంత పెద్ద పేరు రావడానికి ముఖ్యంగా కాంట్రాక్ట్ కార్మికులే ఆపరేషన్లో కానీ మెకానిక్లో కానీ ఎమర్జెన్సీ వర్కులన్నింటిలో కూడా కాంట్రాక్ట్ కార్మికులు స్టీల్ ప్లాంట్ కోసం కష్టించి పనిచేస్తున్నారు. ఈరోజు నువ్వు 30-40 ఏళ్ళ బట్టి కాంట్రాక్ట్ కార్మికులు శ్రమించి కష్టపడి చేస్తుంటే వాళ్ళందరినీ కూడా అర్ధంతరంగా తీసే పరిస్థితి ఉంది. ఈరోజు కొంతమంది ఎంప్లాయీస్కి విఆర్ఎస్ ఇస్తున్నాం. విఆర్ఎస్ ఇచ్చి కోటి నుండి 1,50,00,000 రూపాయలు వాళ్ళకి నష్టపరిహారం కింద ఇచ్చి ఎంప్లాయీని పంపిస్తున్నాం. మరి కాంట్రాక్ట్ కార్మికుడు ఈ 30-40 ఏళ్ళ బట్టి పనిచేస్తుంటే ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా అర్ధాంతరాన్న వీడిని పంపించే పరిస్థితి జరుగుతుంది. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి మేము నిలదీస్తున్నాం. అదే కాకుండా ఇక్కడ ఉన్న ముఖ్యంగా నిర్వాసితులు ఏమి ఇక్కడ పెద్ద ఫ్యాక్టరీ ఏర్పడుతుందంటే వేలాది ఎకరాలు కోట్లాది రూపాయలు విలువ చేసే భూమిని ఈ యొక్క స్టీల్ ప్లాంట్ కోసం ఇవి ఇచ్చి ఉన్నారు. ఇంకా 8,500 మంది నిర్వాసితులు నిరుద్యోగ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇంకా కొంతమంది కాస్త కోస్తో కొంతమందికి ఉపాధి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా మీరు తొలగించే పరిస్థితి తీసుకొస్తున్నారు. కానీ ఇది కరెక్ట్ కాదు. ఈరోజు నిర్వాసితులు మరి పనులు తీసేస్తే వీళ్ళు ఎక్కడికి వెళ్ళి బతుకుతారు, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా మీరు పరిగణన చేసుకోవాలి. ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో మేము నాయకులు ఎవరిని వ్యతిరేకించట్లేదు. ఏ ప్రభుత్వం ఉన్నా ఇక్కడ కార్మికుల పక్షాన మేము నిలబడి ఉందని అంతైనా బాధ్యత ఇక్కడ ప్రభుత్వాల మీద ఉందని చెప్పేసి మేము విజ్ఞప్తి చేసుకుందాం. ఎందుకంటే ఇది ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు, ఇది మన ఆంధ్రప్రదేశ్కే స్టీల్ ప్లాంట్ చాలా ముఖ్యమైనది. ఇది ఏ ప్రభుత్వాలు ఏ పార్టీలు కాదు, ఏ పార్టీకైనా ఏ ప్రభుత్వానికైనా ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకునే బాధ్యత అందరి పైన ఉంది, రాజకీయ నాయకుల పైన ఉంది, ప్రజల పైన ఉంది. ఇది అందరూ గుర్తించి ఇక్కడ కార్మిక వర్గాన్ని అందరినీ కాపాడే బాధ్యత ఇక్కడ మొత్తం ప్రజా
వ్యతిరేకంగా మనం దెబ్బలాడితే ప్యాకేజీ ఇస్తామని ప్రకటించారు. ప్యాకేజీ మనం కోరుకోలేదు. స్టీల్ ప్లాంట్ సొంత గనులు కావాలి, సేల్లో కలపాలి, ఈ రెండు మనం కోరాం. ఇది మానేసి ప్యాకేజీ అన్నారు. 500 కోట్లు ఇచ్చారు, 1140 కోట్లు ఇచ్చారు, 6,723 కోట్లు ఇచ్చారు. ఇవన్నీ కలిపి 8,423 కోట్లు మన అకౌంట్లో వేసి అరగంటలో మళ్ళా ప్రభుత్వ అకౌంట్లో వేసుకున్నారు, అప్పు కింద కట్టుకున్నారు. అంటే వడ్డీ కొట్టి పాత నోటు తీసి కొత్త నోటు రాసినట్టుగా చేశారు. అయితే మనం అడిగేది, ఈ నాలుగేళ్ళు మనం కొట్లాడింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బాగుండాలని చెప్పి, కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లాలి, కార్మికులకి జీతాలు ఉండాలి, నిర్వాసితులకు కొత్త ఉద్యోగాలు రావాలి, అందరూ క్షేమంగా ఉండాలి, విశాఖపట్నం బాగుండాలని తప్ప 11,450 కోట్ల రూపాయలు వదిలించామని చెబుతూ ఉద్యోగాలు తీసేస్తే, బీఆర్ఎస్ బయటికి పంపించేస్తే కొత్త ఉద్యోగాలు లేకపోతే నీ ప్యాకేజ్ ఎవరికి కావాలని చెప్పేసి ఈ ప్రభుత్వాలు అడుగుతా ఉన్న మిత్రులారా. మనం చెబుతా ఉన్నారు వీళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు, సిపిఎం వాళ్ళు, సిపిఐ వాళ్ళు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తారని చెప్పేసి దీనిలో కూర్చున్న మనంతా కూడా తెలుగుదేశాన్ని ఓటేసి వాళ్ళు ఉన్నారు, అదే వైసీపీ ఓటేసి వాళ్ళు ఉన్నారు, సిటీలో బీజేపీకి జనసేన ఓటేసి వాళ్ళు అందరూ ఉన్నాం. దీంట్లో ఓ కమ్యూనిస్ట్ పార్టీ తప్ప అందరికి ఓట్లు వేసాం. కమ్యూనిస్ట్ పార్టీ గెలవలేదు. మరి మీకు ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించిన తర్వాత ఈరోజు ఈ ప్రధానికానికి, తల్లికి, పిల్లకి అందరూ సమాధానం చెప్పాలి బాధ్యత మీకు ఉండాలని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. రండి చర్చిద్దాం మీ ప్యాకేజీలో. ప్యాకేజీ ఇచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు 6 మాసాలు జీతాలు లేవు. మొన్న పాతరాజు జంక్షన్ కొత్త రోడ్డు వరకు వెళ్ళాలని ఆటో ఎక్కా. ఒక ఆటో కార్మికుడు అడుగుతా ఉన్నాడు.